రాజుల సొమ్ము రాళ్లపాలు అనే నానుడిలా కాకుండా రాజుల సొమ్ము పేదల పరం చేసిన ఘనత పెద్దాపురం మహారాణి శ్రీ రాజా వాత్సవై బుచ్చి సీతాయమ్మకే దక్కుతుందని ఎమ్మెల్యే సత్యప్రభ అన్నారు. కాకినాడ జిల్లా కత్తిపూడిలో శ్రీ రాజా వాత్సవై సీతాయమ్మ పెద్దాపురం మహారాణి ధర్మసత్రంలో మహారాణి సీతాయమ్మ 190వ వర్ధంతిని సత్రం పాలక మండలి చైర్మన్ సోమారావుతో చంద్రమౌళి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. సభకు ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎమ్మెల్యే సత్యప్రభ మహారాణి సీతాయమ్మ విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ సత్రం నిర్వహణకు అప్పట్లో పెద్దాపురం మహారాణి 500 ఎకరాల భూమిని కేటాయించి ఎందరో బాటసార్లకు ఉచితంగా అన్నము పెట్టి ఉచిత వసతిని కల్పించేవారు అని తెలిపారు. ఆమె చేసిన మంచి పనుల వలన 190 సంవత్సరాలుగా ఆమె సేవలను స్మరించుకుంటూనే ఉన్నామని ఆమె దారుత్వాన్ని కొనియాడారు. అయితే కార్యక్రమంలో రాష్ట్ర road development corporation director Eswarudu, senior నాయకులు పాల్గొన్నారు.
మమ పాపమపా కురు దేవ, మమ తాపమపా కురు దేవ, మమ పాపమపా కురు.
సందర్భంగా ఏర్పాటు చేసుకున్న ఈ సంస్మరణ సభకి నన్ను ఆహ్వానించిన మన చైర్మన్ గారికి, ఈవో గారికి, సిబ్బందికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన వేదిక మీద ఉన్న మన జనసేన రాష్ట్ర సంయుక్త కార్యదర్శి సోదరి మేడిశెట్టి సూర్యకిరణ్ గారికి నా హృదయపూర్వక నమస్కారాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న ఏఎంసీ చైర్మన్ పెద్దలు బద్ది రామారావు గారికి, వెన్నా శివ గారికి, పర్వ సురేష్ గారికి, ఇంకా వేదిక మీద ఉన్న కూటమి నాయకులందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ముందుగా కొత్తగా ఎన్నికైన పాలకవర్గ సభ్యులు చైర్మన్ గారు మౌలి గారికి, అదేవిధంగా సభ్యులందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వేదిక ముందు ఉన్న రెండు మండలాల నుంచి వచ్చిన నాయకులకు, కార్యకర్తలకు, మరీ ముఖ్యంగా వేదిక ముందు ఉన్న నా అమ్మలకు, అక్క సోదర సోదరిమణులకు, పెద్దలకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు.
నా ముందు పెద్దలు చాలా విషయాలు చెప్పడం జరిగింది. మరి 190 సంవత్సరాల తర్వాత కూడా మరి సంస్మరణ సభ జరుపుకోవడం, దానికి శాసనసభ్యురాలు కూడా, ఎందుకంటే చాలా బిజీగా ఉన్నప్పుడు కూడా వేరే గ్రామానికి, వేరే ఊరి నుంచి కూడా ఈ కార్యక్రమాన్ని తప్పనిసరిగా హాజరవ్వాలి. అటువంటి మహోన్నత వ్యక్తిత్వం గల మరి మహారాణి గారు వర్ధంతి కార్యక్రమంలో పాల్గొనాలి అని చెప్పి రావడం, దాంట్లో మమ్మల్ని అందరినీ భాగస్వామ్యం చేసినందుకు పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నాం. ఎందుకంటే చక్కటి దాతృత్వం గల వ్యక్తి, అటువంటి చక్కటి కార్యక్రమాలు, ఎందుకంటే 190 సంవత్సరాల తర్వాత కూడా మనం మాట్లాడుకున్నామంటే మనం చేసిన కార్యక్రమాలు మిగులుతూ ఉంటాయి.
ముందుగా ఈ సత్రం యొక్క ఎమ్మెల్యే గారితో నియమింపబడిన కమిటీ చైర్మన్ గారు మరి చంద్రబాబు గారికి, మిగతా బోర్డు మెంబర్స్ అందరూ కూడా ముందుగా నా అభినందనలు తెలియజేస్తున్నాను. దీనికి చాలా చరిత్ర ఉంది. బ్రహ్మాండమైన ఆస్తులు ఉన్నాయి శంఖవరం మండలం, రౌతులపూడి మండలంలో కూడా. ఈ బుచ్చి సీతమ్మ రాజా గారి పెద్దాపురం మహారాణి కాలేజీ కాడి నుంచి ఇక్కడ కానీ చాలా ఆస్తులు ఉన్నాయి. అక్కడి నుంచి ఇక్కడ కూడా చదువుకున్న వాళ్ళు చాలా మంది ఉన్నారు. చాలా చరిత్ర ఉంది. ప్రతి సంవత్సరం కూడా ఆవిడ వర్ధంతి రోజున ఇక్కడ ఉన్న పేదవాళ్ళకి దుప్పట్లు ఇచ్చి, బట్టలు ఇచ్చి, భోజనాలు పెట్టి పంపడం ఇక్కడ కార్యక్రమంగా జరుగుతుంది. అదే కార్యక్రమం మీద గౌరవ ఎమ్మెల్యే గారు ఈ కార్యక్రమం అయిన వెంటనే మీ అందరికీ కూడా ఆవిడ చేతుల మీద దుప్పట్లు ఇచ్చి కార్యక్రమం అయిన తర్వాత భోజనాలు ఉన్నాయి, భోజనం చేసి వెళ్ళవలసిందిగా ఈ కార్యక్రమం ద్వారా మీకు కోరడం జరిగింది.